అదే మా సత్తిగడి కూతురు నా పిఏ రామారావు సంబంధం చెప్పానుగా అయితే ఇక్కడ చిన్న విషయం చెప్పాలి రామారావు పర్సనాలిటీ స్లిమ్ రామారావు డ్యూటీలో ట్రిమ్ రామారావు తెలుగుతేటల్లో జమ్ అతనికి అలవాటు ఉందేమో రమ్ రమ్మంటే ఏమిటండి రమ్మంటే విస్కీ బ్రాండ్కి కి దగ్గర బంధువులే అలాంటి పాడ అలవాట్లు ఉంటే ఆ సంబంధం మన అమ్మాయికి వద్దు ఏడిచినట్టే ఉంది అలవాటు ఉందేమో అన్నాను గానీ అలవాటు ఉందేనా అనలేదే అయితే నలుగురిని విచారించండి అక్కడే చిన్న తిరకాసు ఉంది అతనికి తెలియకుండా నలుగురిని విచారించామని రేపు అతనికి తెలిస్తే అప్పుడు మనం విచారించాల్సి వస్తుంది అందుకని తిన్నగా నేనే అతని ఫ్లాట్ కి వెళ్ళి విచారించి వస్తాను ఇప్పుడా తొమ్మిదిన్నర అవుతోంది బ్రహ్మచారుని టెస్ట్ చేయాలంటే ఈ టైంలోనే వెళ్ళాలి అప్పుడే తెలుస్తుంది అతను బుద్ధిమంతుడా లేక బుద్ధిమంతుడా అని వెళ్ళొచ్చు త్వరగా వచ్చేస్తాను వాట్ సర్ప్రైజ్ రండి ప్లీజ్ కమన్ వేళ వేళ ఇలా వచ్చారండి సార్ ఏం లేదు ఈ పక్కన ఏదో పని ఉండి వచ్చాను సరే ఇంత దూరం వచ్చాను కదా కొత్త ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకసారి డిస్కస్ చేద్దామని ప్రాజెక్ట్ రిపోర్ట్ మొత్తం రెడీ అయ్యింది సార్ నేను ఫైనల్ చెకప్ చేస్తున్నాను మీరు చూస్తారా సార్ ఎంటలు చేస్తున్నాయి కదా ఇంత టైం అయినా రాత్రిపూట పడగాలి ఇంకా ఎట్టా ఉందో చూడు నాలుగు ఉందా నా ఫ్రిడ్జ్ లో నీరుంటుంది గానీ బీర్ ఉండదు సార్ అదేంటి స్టాక్ పెట్టుకోవా నాకు తాగి అలవాట్లేదు అంటే రామారావు బుద్ధిమంతుడు కాదన్నమాట వెరీ గుడ్ ఏం సార్ ఆలోచిస్తున్నారు అబ్బా ఏం లేదు ప్రాజెక్ట్ రిపోర్ట్ లో అబ్బా మీ ఎక్స్క్యూస్ నాతో రండి ఆస్ట్రే అక్కడ ఉందా ఇదే సార్ ఆస్ట్రే మీకు కావాల్సినంత సేపు సిగరెట్ కాల్చుకోండి ఇదేమిటయ్యా నాకు సిగరెట్ పొగపడదు సిగరెట్ అలవాటు కూడా లేదన్నమాట రామారావు మార్పులు కొట్టేశావు బ్రహ్మాండం ఏడ్చినట్టుంది మీరు మార్పు లేయడం ఏమిటి నువ్వు అనేది మందు సిగరెట్ అలవాటు లేదంటే అతను మిస్టర్ క్లీన్ అనేగా అర్థం అది కాదండి మీరు అతనికి బాస్ ఒకవేళ అలవాట్లున్నా మీతో చెప్తాడా అందుకే ఫ్రిజ్ కూడా చెక్ చేశాను ఏమీ లేవు వెజిటేరియన్ పైగా రాత్రి పది గంటలకి బుద్ధిమంతులాగా ఆఫీస్ ఫైల్స్ చూసుకుంటున్నాడు ఆ అలవాట్లు లేవు సరే ఆడలవాట్లున్నాయేమో ఉన్నాయేమో అలాంటి వాడు కాదే ఆ పైకి మీ మగాడంతా శ్రీరామచంద్రులే ఒకవేళ అలాంటి అలవాట్లు గనక ఉంటే రేపు పొద్దున సత్యం మాస్టర్ మీరేం సమాధానం చెప్తారు అంతేనంటావా అంతే ఇప్పుడే వెళ్లి ఆ సంగతి తేల్చుకొని వస్తా లోపలికి రావచ్చా మన వాడు బుద్ధి మంత్రుడు కాదు కానీ బుల్బుల్ మంత్రులా ఉన్నాడే ఈ టైంలో టెస్ట్ రావడం మంచిదే అయింది ఇంతకీ మీకేం కావాలి ఇంత రాత్రి వేళ ఆడది బ్రహ్మచారి రూముకి ఏం కోరుకుని వస్తుంది మీరు అందుకోసమే వచ్చినట్లయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు నేను అందంగా లేనా మీ అందం నాకు అవసరం లేదు ఓహో పెళ్ళైతే మీ ఆవిడికి తెలిసిపోతుందేమోనని భయమా భయం కాదు నా కాబోయే భార్య పవిత్రంగా కన్నపిల్లగా ఉండాలని నేను కోరుకున్నట్లేదు తన భర్త పవిత్రంగా బ్రహ్మచారిగా ఉండాలని తను కోరుకుంటుంది అబ్బా నీతులు బాగానే చెప్తున్నావే నువ్వు చెప్తేనే కదా నీ భార్యకు తెలిసేది ద్రోహం చేసి చెప్పకపోవడం మరీ పెద్ద ద్రోహం అవుతుంది అయితే నువ్వు మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి గురుజీ గురుజీ మీకు గుడ్ న్యూస్ ఏంట్రాది అంటే నేను సినిమాకి వెళ్ళాం సినిమా అదిరిపోయింది క్యాష్ కిట్టుబాటు అయింది అయితే దీంట్లో బ్యాడ్ ఉంది మరి బ్యాడ్ ఏంట్రా అంటే ఆ సినిమా కథ మీకు టచింగ్ లాంగ్వేజ్ లో చెప్పాలని ముఖ్య పడిపోతాను అలాగా అందులో బ్యాడే ఉంది చెప్పు ఏ సినిమాకి వెళ్ళావు ఏ సినిమాకి వెళ్ళావు అని ఏమన్నా హెడ్ మాస్ట్ గారు ఏంట్రా ఏంట్రాడ్ మాస్టర్ లో హెడ్ తీసేస్తే ఏముంటది మాస్ ఒస్టర్స్ నాకు వెళ్ళావా เออเออเออเออเออเออเออเออเออเออเออเออเออเออเออ

కాబోయే అల్లుడి వివరాలు సేకరిద్దాం నేను ఇల్లు కుక్కల చేత కనిపించుకొస్తే మీకేదో నవ్వులాటగా ఉంది నవ్వులాట సరేరా చూడడానికి పెడదాం మనం ఇట్లా రమ్మంటే అతనే వస్తాడు అతను నీకెంత పనిచేసే కుర్రాడే కావచ్చు కానీ నాకు కాబోయే అల్లుడు అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడటం మన మర్యాద ఆయన విషయాలు చాలా గా ఉంటారు నమస్తే సార్ నమస్తే రా రామారావు సారీ నేనే సత్యనారాయణ గారు హెడ్ మాస్టర్ బై ప్రొఫెషన్ నా బెస్ట్ ఫ్రెండ్ మిగతా బ్యాక్ గ్రౌండ్ డీటెయిల్స్ చెప్పాను రే రామారావురా కూర్చోండి నువ్వు కూర్చో బాబు పర్వాలేదు లో నా ఉద్యోగం ఏమిటో జీతం ఎంత వస్తుందో అంతా చెప్పి ఉంటారు ఏరా పరిచయాలు అయిపోయాయి ఇక మీరు మీరు మాట్లాడుకుంటే నేను బయటికి వెళ్ళొస్తాను సార్ బయటికి వెళ్తే మళ్ళీ కుక్కలు పీకుతాయి ముందు ముందు చూపు ఎక్కువ ఇక్కడే కూర్చోండి మాట్లాడరా మా అమ్మాయిని చూసుకోవడానికి రమ్మని పిలవడానికి వచ్చాను అలాగే తప్పకుండా వస్తాను బట్ వన్ స్మాల్ కండిషన్ అమ్మాయి నచ్చకపోతే నేను నిర్మోహమాటగా చెప్పేస్తాను అది కాదు రామారావు అలాగే మీరు మా బాస్ ఫ్రెండ్ కదా అని పెళ్లి ఒప్పుకోను ఇప్పుడు నువ్వు నాకు మరీ నచ్చావు బాబు రామారావు వాణి వీళ్ళకి ఒక్కగానొక్క కూతురు లేకలేక కలిగిన సంతానం ప్రాణాల కంటే ఎక్కువగా పెంచుకున్నారు అందుకని ఒక్క క్షణం కూడా అమ్మాయిని వదిలి ఉండలేరన్నమాట నీకు నచ్చి పెళ్ళి అయితే నువ్వు వాళ్ళింట్లోనే ఉండాలని ఇది కండిషన్ కాదు బాబు రిక్వెస్ట్ నా చిన్నప్పుడే మా అమ్మ నాన్నల్ని పోగొట్టుకున్నాను అప్పటి నుంచి ఒంటరిగానే బతికాను ఆత్మీయత కోసం అలమటించిపోయాను అలాంటి నాకు మళ్ళీ అమ్మా నాన్నలో అత్త మామల రూపంలో దొరుకుతారంటే చాలా సంతోషంగా ఉంది తప్పకుండా వస్తాను వయసులో మాత్రమే పెద్దవాళ్ళమని అర్థమైంది బాబు నీకు మా అమ్మాయి నచ్చినా నచ్చకపోయినా మీలాంటి ఉత్తముడు మా ఇంట్లో అడుగు పెడితే అంతే చాలు వెళ్ళొస్తాం బాబా మంచిది ఈ పౌడర్ రాసుకో తెల్లగా ఉంటావు కోటగారు కోటగారు మీకు న్యూస్ అండి చెప్పాడు హెడ్ మాస్టర్ కూతురికి పెళ్లి చూపులండి అది బ్యాడ్ న్యూస్ ఎందుకు అవుతుందిరా గుడ్ న్యూసే అవుతుంది అదేంటండి పొరుగు పచ్చగా ఉంటే మీకు గుడ్డెలా అవుద్ది గుండా అయిపోయింది ఏమో చూడండి అది గుడ్ న్యూసే అవుతుందిరా అంటే ఆ సంబంధం క్యాన్సల్ అవుతుంది కాబట్టి ఎందుకు క్యాన్సిల్ అవుద్ది ఎందుకంటే ఆ వచ్చే పెళ్లి కొడుకు కంటే అందంగా ఉండడు కాబట్టి అందుకే ముస్తాఫు చేస్తా ఆ సంబంధం క్యాన్సిల్ మన సంబంధం ఖాయం ఒకసారి చుడు ఒకసారి చుడు వాయిస్ లేక కమేడియన్ లో ఉన్నాడు కాని ఆ పేసుడు హీరోలో వెళ్ళాడు నిజమే నెత్తి మీద నెమలేక చేతిలో ఫ్రూట్ పెడితే లార్డ్ కృష్ణమార్ మాత్రమే ఉంటాడు ఇల్లు ఇక్కడే కొన్ని వేల మంది విద్యార్థులకు వాడు ఉచితంగా పాఠాలు నేర్పించాడు పాఠాలు అంటే కేవలం పుస్తకాల్లో ఉండే పాఠాలు మాత్రమే కాదు జీవితంలో ఎంత క్రమశిక్షణగా ఉండాలో మన సంప్రదాయాలని కట్టుబాట్లని ఎలా గౌరవించాలో ఆచరించాలో నేర్పి వాళ్ళందరినీ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాడు మై బెస్ట్ ఫ్రెండ్ సత్యం కమాన్ రాబాబు ఇది రావడం నా భార్య పూర్ణమ్మ పదబాబు కాఫీ టీ ఏదైనా తీసుకుంటారా అవేవి అలవాట్లేవండి రాహుకాలం వచ్చే లోపు అమ్మాయిని చూపించండి నీకు ఈ నమ్మకాలు కూడా ఉన్నాయన్నమాట అవి నమ్మకాలు కావండి పెద్దలు గుర్తించిన సత్యాలు మనకిచ్చిన వరాలు ఏంటి ఫోర్ట్ సియోలో కార్ల వాణ్ణి ఖాయం చేసుకుని ఇప్పుడు ఈ చూపులేంటి ఇదంతా మా జేమ్స్ బాండ్ తృప్తి కోసం పెళ్లిచూపులో మెల్ల కనబడతాను పెళ్లి కొడుకు పారిపోతాడు అమ్మాణి పెళ్లి కొడుకు లక్షణంగా ఉన్నాడే తలత్తితే కానీ మీ రూపాయి ఎలా ఉంటుందో నాకు తెలీదు నా రూపాయి ఎలా ఉంటుందో మీకు తెలీదు చూస్తే రూపం తెలుస్తుంది మాట్లాడితే మనస్సు తెలుస్తుంది ఏం మాట్లాడను నా గురించి వివరాలన్నీ మీ నాన్నగారు మీకు చెప్పి ఉంటారు మీ గురించి వివరాలు చెప్పండి నా గురించి కూడా చెప్పుంటారు కదా చెప్పారు అయినా మీ గొంతు విందా మాట్లాడించాను మీరు నాకు నచ్చారు నచ్చిన కారణాలు ఏమిటో చెప్తాను మీ ముఖంలో తాండవిస్తున్న లక్ష్మీ కళ ఒక కారణమైతే ఎన్నో వేల మంది విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన మహానుభావుడి కూతురు అవ్వడం ఇంకో కారణం నాకు మీరు నచ్చినంత మాత్రాన నేను మీకు నచ్చాలని లేదు మన ఇద్దరం జీవితాంతం కలిసి ఉండాల్సిన వాళ్ళం నిర్భయంగా మీ నిర్ణయం ఏమిటో చెప్పండి కాబోయే భార్యనే అండి అనకూడదు కుర్రాడి గురించి వివరాలు ఏమీ తెలుసుకోకుండా ఒప్పేసుకున్నావు అతను ఆయన గురించి నాకు అన్ని తెలుసా అయితే ఇంకే ఒరే సత్యం అమ్మాయి సైడ్ నుంచి కూడా ఏమీ డౌట్స్ లేవురా ఇక ముహూర్తాలు పెట్టేసుకోవడమే తరువాయి